ఈరోజు మహారాష్ట్ర నవనిర్మాణ సేన వీళ్ళు మహారాష్ట్రలో ఉన్నవాళ్ళు ఖచ్చితంగా మరాఠీ నేర్చుకోవాల్సిందే అని చెప్పి అక్కడ మహారాష్ట్రలో పెద్ద వివాదం నడుస్తుంది. ఈ మధ్య అక్కడ రాష్ట్ర ప్రభుత్వం త్రిభాషా సూత్రాన్ని అనుసరించి ఖచ్చితంగా హిందీ నేర్చుకోవాలి అని చెప్పి అంటున్నారు. దానికి వ్యతిరేకంగా అక్కడ బాగా పెద్ద వివాదం చెలరేగుతుంది. అలాగే ఇక తమిళనాడు సంగతి తెలిసిందే. హిందీ గురించి పోరాటాలు చేసి హిందీ విమోచన రాష్ట్రం మాకు కావాలి అని చెప్పి మొదటి నుంచి పెద్ద ఎత్తున పోరాటాలు చేసిన రాష్ట్రం ఏదన్నా ఉందంటే తమిళనాడు. ఇక కర్ణాటక పోతే కర్ణాటక వాళ్ళకి కూడా కర్ణాటక భాష మీద అమితమైన అభిమానం. ఒకసారి నేను తుమ్కూరు వెళ్ళినప్పుడు అక్కడ తెలుగు మాట్లాడతారో మాట్లాడరో నాకు తెలియదు. అయితే నేను తెలుగులోనే మాట్లాడతారో లేదో అనుకుంటాను. అతను ఎంత సంతోషంగా తెలుగులో మాట్లాడాడా అంటే, అతను మంగళ షాప్ అనమాట, చెప్పాడు, అన్న కన్నడం తెలుగు అక్క చెల్లెళ్ళ భాషలన్నా, మాకు తెలుగు అంటే అభిమానం అన్నా, రెండు భాషలు ఒకేలా ఉంటాయి అని చెప్పి. మీరు కర్ణాటకలో ఏ మూలకి వెళ్ళినా సరే తెలుగు భాష తెలుగు బాగా మాట్లాడతారు. ఎందుకంటే తెలుగు కన్నడం ఒకటే లాగా ఉంటాయి, వాటి మూల భాష కూడా ఒకటే. పూర్వపరాల్లోకి వెళ్తే తెలుగు కన్నడం మూల భాష ఒకటే అన్నమాట. అయితే మన రాష్ట్రానికి వస్తే, మన తెలుగు రాష్ట్రాల్లో రెండు రాష్ట్రాల్లో ఈ మధ్య ఒక సర్వే జరిగిందంట. ఆ సర్వేలో ఏంటంటే 8వ తరగతి చదువుతున్న పిల్లలు కనీసం 2వ తరగతి తెలుగు పాఠ్య పుస్తకాలు చదవలేనంత దుస్థితిలో ఉన్నారు. ఇది నేను చెప్పింది కాదండి, ఒక సర్వేలో తేలింది. 8వ తరగతి చదువుతున్న పిల్లలు కనీసం 2వ తరగతి తెలుగు పాఠ్య పుస్తకాలు చదవలేని దుస్థితిలో ఉన్నారు. ఇకపోతే ఇంగ్లీష్ భాషా విప్లవంతో మన రాష్ట్రంలో పూర్తిగా ప్రభుత్వ పాఠశాలల్లో తెలుగు మీడియం అనేది ఎత్తేశారు. నా ఉద్దేశం ఏంటంటే, నేను ఏ ప్రభుత్వాన్ని విమర్శించడం కాదండి. ఇప్పుడు ఒక ఇంగ్లీష్ పదానికి అర్థం తెలియాలి అంటే మనకి తెలుగులో ఆ పదం ఎలా పలకాలి, ఆ పదం అర్థం తెలిస్తేనే కదా ఇంగ్లీష్లో ఆ పదం యొక్క అర్థం కూడా తెలిసేది. కాన్సిక్వెన్సెస్ అని ఉంటుంది. నేను తెలుగు వాడిని, దానికి అర్థం నాకు స్పష్టంగా తెలుస్తుంది. కానీ కానీ ఆ తెలుగే నేను సరిగ్గా నేర్చుకోలేనప్పుడు, నేను పరభాష అంటే ఇంగ్లీష్ను నేర్చుకునేటప్పుడు దాని పూర్తి అర్థాన్ని నేను ఎలా తెలుసుకోగలను? పాండిత్యం అనేది తెలియాలి కదా. పాండిత్యం రావాలి అంటే మాతృభాష తెలుగు అయినప్పుడు తెలుగులో పూర్తిగా అన్నీ తెలుసు కాబట్టి, స్వతహాగా మాతృభాష కాబట్టి ఇంగ్లీష్లో ఎప్పుడు ఎక్కడ ఎలాంటి పదం వాడితే అద్భుతంగా ఉంటుంది అన్న పాండిత్యం, ఇది నా కేవలం నా వ్యక్తిగతంగా చెప్తున్నా అండి, మాట్లాడటానికి బాగుంటుంది అని నా అభిప్రాయం. అయితే మన రాష్ట్రంలో పరిస్థితి గురించి చెప్తున్నా, ఇంటర్మీడియట్ నుంచి డిగ్రీలో తెలుగు భాష ఎవరైనా లాంగ్వేజెస్లో తీసుకుంటారండి? అయితే సాంస్క్రిట్ తీసుకుంటారు. సాంస్క్రిట్ ఎలా రాసినా సరే స్కోరింగ్ సబ్జెక్ట్ కాబట్టి మార్కులు పడిపోతాయి అన్న ఉద్దేశంతో దయచేసి రెండు తెలుగు రాష్ట్ర ప్రభుత్వాలకి నేను విన్నవించుకునేది ఏంటంటే, ఎల్కేజీ నుంచి డిగ్రీ వరకు తెలుగు భాషను తప్పనిసరి చేయవలసిందిగా విన్నవించుకుంటున్నాను. ఎందుకంటే రాను రాను తెలుగు భాషను, తెలుగు మాట్లాడే వాళ్ళను, తెలుగు భాషను నేర్చుకునే వాళ్ళని మనం చూడటం తక్కువైపోతుందేమో అని నా ఆవేదన. నా కొడుకే ఉన్నాడు, వాడికి 3 ఏళ్ళు. వాడిని నేను స్కూల్కి పంపించేటప్పుడు ప్రత్యేకించి చెప్తున్నా, ఏమండి అఆలు నేర్పించండి అని. కానీ మరి తోటి పిల్లల ప్రభావం, మరి ఇంకేదైనా కావచ్చు, వాడు ఏ నుంచి జెడ్ వరకు చెప్తున్నాడు. అది ఏదన్నా అరే ఇలా చేయరా అంటే నో అంటున్నాడు. అంటే తోటి పిల్లల వల్ల అలా అలవాటు అయిపోతుంది. ఓకే, పరభాష జ్ఞానం మంచిదే, కానీ మాతృభాషను కూడా నేర్చుకోవాలి, మాతృభాషను కూడా గౌరవించాలి. మన విద్యా సంస్థలు, మన రాష్ట్ర ప్రభుత్వాలు తెలుగును ప్రోత్సహించాలి అంటే నర్సరీ నుంచి డిగ్రీ వరకు తెలుగును ఖచ్చితంగా తీసుకోవాల్సిన పరిస్థితులు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు తెలుగు నాకు తెలిసి డాక్టర్లు, ఇంజనీర్లు చాలామంది కూడా, అందరినీ అంటలేదు, దయచేసి క్షమించండి, చాలా వరకు ఇంగ్లీష్ మీడియం చదువుకున్న వాళ్ళు తెలుగు పదాలు చదవాలన్నా, తెలుగు వ్యాసాలు రాయాలన్నా అంత అవసరం ఉండదులేండి, జనరల్గా చెప్తున్నా, రాయాలంటే రాయలేని పరిస్థితి. మన ఆంధ్రప్రదేశ్లో తెలుగు భాష బాగా నిర్లక్ష్యానికి గురవుతుంది. కనీసం మన తెలుగువారి గురించే చెప్తున్నాను. మన తెలుగువారు కనీసం మనం తోలే బళ్ళ మీద కూడా తెలుగులో పేర్లు వేయించుకోవాలంటే నామూషిగా భావించాల్సిన పరిస్థితి వచ్చేస్తుంది.
నేను ఇంగ్లీష్ భాష గురించి వ్యతిరేకంగా మాట్లాడట్లేదండి. నేటి ఆధునిక జీవన శైలిలో మనకి ఇంగ్లీష్ నేర్చుకోవాల్సిన అవసరం కంపల్సరీ, ఖచ్చితం. ఖచ్చితంగా మనం ఇంగ్లీష్ నేర్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కానీ మన మాతృభాషను కూడా ఖచ్చితంగా నేర్పించాల్సిన ఆవశ్యకత మనకుంది. మనం మన చరిత్ర, మన మూలాలు తెలుసుకోవాలి ప్రతి ఒక్కళ్ళు. రెండు తెలుగు రాష్ట్రాలలో తెలుగు భాష యొక్క గొప్పతనం తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని నేను భావిస్తున్నాను. అంతేగాని ఇంగ్లీష్ నేర్చుకోకూడదు, ఇంగ్లీష్ వల్ల ఇదని కాదు. నేను దయచేసి ఎవరు అలా అపార్థం చేసుకోవద్దు. అది దయచేసి మీరు కూడా మీ భావనను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.